హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనిషి అన్నాక ఒక్కొక్కరికి ఒక్కో విధమైన ఆసక్తి ఉంటుంది. అయితే రాసుల వారీగా మనుషులకు కొన్ని వ్యసనాలు ఉంటాయి. వ్యసనాలు అంటే తాగడం, తెగడం కాదు. మనం ఏదైనా ఒక దాని గురించి మరి ఎక్కువగా ఆలోచించడం లేదా అదే పని చేయాలని ఎక్కువగా ఆసక్తి కనపరచడానికి కూడా వ్యసనమే అంటారు. ఒక రాశి వారికి శృంగారం అంటే బాగా పిచ్చి ఉంటుంది. ఇంకొకరికి షాపింగ్ అంటే వ్యసనం. మరి మీ రాశి ప్రకారం మీకు ఏ వ్యసనం ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారు ఎక్కువగా కాఫీ తాగుతారు. వీరికి కాఫీ అంటే పిచ్చి. కాస్త డిప్రెషన్లో ఉన్న, నిరాశగా ఉన్న వీరు వెంటనే కాఫీ తాగి రిలీఫ్ చెందుతారు. కాఫీ తాగడం అంటే వీరికి చాలా బాగా ఇష్టం. ఎవరైనా ఫ్రెండ్ కలిస్తే వెంటనే కాఫీ కేఫ్కు తీసుకువెళ్తారు. వీరు కాఫీ లేకుండా అసలు ఉండలేరు. వీరి వ్యసనం కాఫీ తాగడం. ఇక వృషభ రాశి వారు ఎక్కువగా తినాలని కోరుకుంటారు. వీరి శరీరంలో ఎక్కువ క్యాలరీలు పెరగడానికి కారణం వీరికి ఎక్కువగా తిండిపైన ధ్యాస ఉండడం. వీరు ఎక్కువగా జంక్ ఫుడ్ తినడానికి ఇష్టపడతారు. రోజు ఎక్కువగా ఫ్రైడ్ ఫుడ్స్ తింటూ ఉంటారు. వీరికి ఇది ఒక వ్యసనంలా ఉంటుంది. వృషభ రాశి వారు ఎక్కువగా ఫ్యాట్గా తయారై ఉంటారు. అందుకే వాళ్ళ ఫ్రెండ్స్ త్వరగా జిమ్లో జాయిన్ కండి అంటూ సలహాలు ఇస్తూ ఉంటారు. ఇక మిథున రాశి వారు ఎక్కువగా జ్ఞాన సముపార్జన పైన ధ్యాస ఉంచుతారు. వీరు వారి నాలెడ్జ్ను మరింత పెంచుకునేందుకు ఎక్కువగా చదువుతూ ఉంటారు. వీరికి ప్రతి విషయంపై మంచి అవగాహన ఉంటుంది. అలాగే కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఎక్కువగా ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. ఎప్పుడూ ఏదైనా సాధించాలనే తపనలో వీరు ఉంటారు. కర్కాటక రాశి వారు ప్రతి చిన్న విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళని ఎవరైనా ఏమన్నా అంటే గంటల తరబడి దాని గురించి చింతిస్తూ ఉంటారు. దాని గురించే బాధపడుతూ ఉంటారు. అయితే ఇది అంత మంచిది కాదు. వీరు చిన్న విషయాలకి ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. పక్కవారు వీరిని ఏమన్నా ఒక్క మాట అంటే చాలా హర్ట్ అయిపోతూ ఉంటారు. మనసులో కుంగిపోతూ ఉంటారు. ఎక్కువగా ఫీల్ అయిపోవడమే వీరికున్న వ్యసనం. ఇక సింహరాశి వారు తమని తాము ఎక్కువగా భావించుకునే పనిలో ఉంటారు. ప్రతిక్షణం వారి గురించి ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు. వీరికి కాస్త గర్వం ఉంటుంది. తమ శరీరాన్ని చూసి మురిచిపోతూ ఉంటారు. తమకన్నా ఎవరు గొప్ప కాదంటూ వీరు కాస్త ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. వీరు ఇలాంటి విషయాలపై ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఉండే వ్యసనం ఇదే. ఇక కన్యరాశి వారు వారి ధ్యాస అంతా పరిశుభ్రతపైనే ఉంటుంది. వీరు ఎక్కువగా వ్యక్తిగత శుభ్రత పాటిస్తారు. మహానుభావుడు మూవీలో శర్వానంద్ లాగా వీరు కూడా వ్యక్తిగత శుభ్రత, పరిశుభ్రత అంటే ప్రాణం ఇస్తారు. ఏమాత్రం నీట్గా లేకున్నా వీరికి చాలా కోపం వస్తుంది. వాళ్ళు శుభ్రత పాటించడంతో పాటు పక్కవారు కూడా శుభ్రత పాటించాలని వీరు ఎక్కువగా కోరుకుంటారు. వీరి వ్యసనం పరిశుభ్రత. ఇక తులరాశి వారికి షాపింగ్ అంటే పిచ్చి ఉంటుంది. వీరి ధ్యాస అంతా ఎక్కువగా ఎప్పుడు వీకెండ్ వస్తుందా, ఎప్పుడు షాపింగ్ చేద్దామనే ఉంటుంది. వీరు కొన్న వస్తువులే మళ్ళీ కొంటూ ఉంటారు. ఈ రాశి అమ్మాయి కానీ మీకు కానీ భార్య అయిందంటే ఖచ్చితంగా మీ క్రెడిట్ డెబిట్ కార్డు బ్యాలెన్స్ జీరోనే ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఎక్కువగా శృంగార పిచ్చి ఉంటుంది. వీరికి లైంగిక ఆసక్తి చాలా ఎక్కువ. వీరి శృంగారానికి సంబంధించిన అంశాలపైన ఎక్కువగా ధ్యాస ఉంచుతారు. వృశ్చిక రాశి వారు శృంగారంలో ఎక్కువగా పాల్గొనాలని కోరుకుంటారు. శృంగారంలో బాగా సంతృప్తి చెందాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటారు. వీరు శృంగారంలో రకరకాల భంగిమలను ప్రయత్నించాలని పరితపిస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారి వ్యసనం శృంగారమే. ఇక ధనుసు రాశి వారికి ఎక్కువగా జూదం ఆడాలని ఉంటుంది. అలాగే వీరు రిస్కులు కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. వీరు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే వీరికి ఉండే అలవాట్లు వలన వ్యసనాలతో చాలా సందర్భాల్లో ఇబ్బందులు గురవుతూ ఉంటారు. ధనుసు రాశి వారు చాలా రకరకాల బెట్టింగులు వేస్తూ ఉంటారు. ఇక మకర రాశి వారు ఎక్కువగా పనిచేయాలని కోరుకుంటారు. వీరు చేసే పనిపై ఎక్కువగా ధ్యాస పడతారు. వీరు ఆఫీసులో కానీ లేదంటే వారి సొంత వ్యాపారాల్లో గంటల తరబడి పనిచేస్తూనే ఉంటారు. పనిలో నిమగ్నమై అన్నీ మర్చిపోతూ ఉంటారు. సో వీళ్ళ వ్యసనం పని. ఇక కుంభరాశి వారు కుంభరాశి వారికి ఎక్కువగా తాగడంపై పిచ్చి ఉంటుంది. బాగా తాగి ఎంజాయ్ చేయాలని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. పని ఒత్తిడి నుంచి రిలీఫ్ కావడానికి వీరు ఎక్కువగా పార్టీలకు వెళుతుంటారు. అక్కడ తాగి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీరు ఎప్పుడెప్పుడు వీకెండ్ వస్తుందా అని అనుకుంటూ ఉంటారు. వీకెండ్ రాగానే తాగడంతో బిజీ అయిపోతారు. ఇక మీనరాశి వారు ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. ప్రతి విషయానికి భయపడుతూ ఉంటారు. అలాగే వీరు కాస్త మూడీగా ఉన్నా కూడా వెంటనే పాటలు వినడమో లేదంటే రెస్టారెంట్కి వెళ్ళడమో చేస్తారు. వీరిని వీరు కంట్రోల్ చేసుకునేందుకు అన్ని రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. వీరి వ్యసనం ఎక్కువగా ఆందోళన చెందడం. సో ఫ్రెండ్స్, ఇదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క గుణాలు ఉంటాయి. అది మానసికంగా గుణాలు వేరు, కానీ రాశి ఫలాలు పరంగా ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క వ్యసనం ఉంటుంది. సో మీ వ్యసనం మీరే అంచనా వేసుకోండి. సో ఇది ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్న విషయం. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. Thank you thank you for watching friends.